కృషితో నాస్తి దుర్భిక్షం. ఓ గ్రామంలో ఉన్న జ్యోతిష్కుడు ఇంక ఈ ఊళ్ళో 12 సంవత్సరాల వరకు ఒక్క వానచుక్క కూడా కురవదు అంటూ ఖచ్చితంగా తేల్చి చెప్పేశాడు. దాంతో ఆ ఊళ్ళో ఉన్న జనాలందరూ ఉసూరుమని వారి వారి ఇళ్లల్లో కాలక్షేపం చేయసాగారు. అయితే ఒకే ఒక రైతు మాత్రం ఆ వానేదో కురిసేనాడే కురవని అంటూ తన పొలాన్ని దున్నుకోసాగాడు. ఆ దృశ్యాన్ని పైనుండి చూసిన మేఘాలన్నీ మనం ఇంకా 12 సంవత్సరాల వరకు కురవబోమని ఖచ్చితంగా తెలిసి కూడా ఈ రైతు పొలం దున్నుకుంటున్నాడే అని ఆశ్చర్యపోయి అతడి వద్దకొచ్చి ఎందుకు ఇలా కష్టపడుతున్నావు అని అడిగారు ఆసక్తిగా. అందుకు ఆ రైతు, మీరు 12 సంవత్సరాల దాకా కురవరు, కానీ ఆ 12 సంవత్సరాలు నేను పొలం దున్నుకోకుండా ముసుగుదన్ని పడుకుంటే నాకు పొలం పనులన్నీ అలవాటు తప్పిపోవటం వల్ల బొత్తిగా మర్చిపోయే ప్రమాదముంది. ఆపై మీరు వాన కురిపించినా నాకు ప్రయోజనముండదు అంటూ వివరించి తిరిగి తన పొలం పనుల్లో మునిగిపోయాడు. ఇది వినడంతోటి మేఘాలన్నీ వణికిపోయాయి. మనం ఇలా 12 సంవత్సరాలు వర్షించకుండా ఉంటే అలవాటు తప్పి బొత్తిగా కురవటమే మర్చిపోతామేమో అనుకుంటూ ఆ రైతు పొలంలో మాత్రం భోరున కురిశాయి.